Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయన్నమాట. ఇది మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ లేవగానే అమ్మ ఏంటంటే గిన్నెలు మొత్తం అయితే కడిగేస్తుంది అనమాట. ఇంకా టీ పెట్టాలని చెప్పేసి గిన్నె ఫిల్టర్ తీసుకురమ్మని చెప్తే నేను ఇవన్నీ అయితే మొత్తం అయితే పక్కన పడేసానండి, కనిపించలేదని చెప్పేసి. దాని నిండా అంట్లు మొత్తం టబ్బు నిండా అయితే ఉన్నాయన్నమాట. దీనికోసమే ఫిల్టర్ కోసం అయితే వెతుకుతున్నానండి. ఇంకా మార్నింగ్ లేవగానే అమ్మ ఏంటంటే ఇంకా పనులన్నీ చేసేసుకుంటుందన్నమాట. ఇంకొక్కతే చేసుకోవాలి కదండి. ఇంకా సాయంత్రం వచ్చేసి టిఫిన్ అనమాట. అంటే టిఫిన్ అంటే ఇంక బోండాలు, వడలు, బజ్జీలు అలా అయితే చేస్తుందండి. ఇంక ఇక్కడ అమ్మ చట్నీ కోసం అని చెప్పేసి ఇంక ఇవి ఉల్లిపాయలు తీసుకురమ్మని చెప్తే చూస్తున్నానండి ఎక్కడున్నాయి అని చెప్పేసి ఒక బుట్టలో అయితే వేసి పెట్టిందనమాట. ఇవేంటంటే ఇంకా అమ్మలు కొనుక్కోకుండా బండి మీద వస్తుంటాయి కదండి, ఇంకా రోడ్డు మీదనే కాబట్టి ఇంకా ఒక వందకొచ్చి మూడు నాలుగు కిలోలు అలా ఇస్తారండి ఉల్లిపాయలు. అవి ఏదన్నా పాత సామాన్ అలా ఉంటే ఇంకా అవి వేసి తీసుకుంటారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇవైతే దానిమ్మ గింజలండి. మా చెల్లి అయితే ఒలిచిపెట్టిందనమాట తినమని చెప్పేసి. నేనైతే తీసుకోవట్లేదండి, అంతగా ఏం తినట్లేదు ఫ్రూట్స్ కూడా. ఇంకా తర్వాత ఒక వన్ మంత్ దాటాక తిందాం అనుకుంటున్నాను. ఇక్కడ కా టీ అయితే పెడుతుందండి. నాకైతే కాఫీ అయితే ఇష్టం అనమాట. మా అమ్మ అయితే టీనే ఎక్కువ తాగుతారండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే టీయే తాగుతారనమాట. ఇంకొక వైపు అయితే ఇంకా బోండాలు చేయాలని చెప్పేసి ఇంకా అమ్మ ఒకవైపు ఆయిల్ కూడా పెట్టేసింది అనమాట. ఇంకా ఆల్రెడీ చేసేసింది కూడా అండి. ఇక్కడ చట్నీ అనమాట. ఎర్రకారం అయితే చాలా బాగుంటుందండి ఈ బోండాల్లోకి అయితే, బజ్జీల్లో కానీ అన్నిటిలోకి. ఇంకా అమ్మ ఏంటంటే ఎండుమిర్చి ఇవి ఉల్లిపాయలు వేసి మిక్సీ పడుతుంది అనమాట. ఇంకా అంతేనండి, ఇంకేమేయదనమాట. అక్కడ బోండాలు అయితే బోండాలు వడలు అయితే చేసిందండి. ఇంకా బజ్జీలు అయితే చేయలేదనమాట. ఎందుకంటే ఈరోజు అంటే కొంచెం ఫంక్షన్ అయితే జరిగిందండి, ఈరోజు తక్కువ మంది వస్తారని చెప్పేసి బజ్జీ బజ్జీలు అయితే చేయలేదనమాట. ఓన్లీ బోండాలు వడలు అయితే చేసిందండి. ఫ్రెండ్స్ మీరైతే ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ అండి. డైనింగ్ టేబుల్ ఏంటంటే చాలా రోజులైందండి చేసి, ఎందుకంటే ఇది కలర్ అయితే పెయింట్ పెయింట్ అయితే వేయలేదండి. అందుకని చెప్పేసి పెయింట్ అయితే వేసి ఎండలో అయితే పెట్టారనమాట డ్రై అయిపోవడానికి. ఇక్కడైతే ఉలవలండి ఇవి. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం మనకు వచ్చేసి ఉలవచారు అయితే చేస్తుందండి. ఇంకా అమ్మ రేపటికి వచ్చేసి ఇంక ఈ బోండాల పిండి, బజ్జీలు ఇవన్నీ అయితే కలిపేస్తుంది అనమాట. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసి దోశ పిండిలు అనమాట. ఇంక ఇవి వేసి ఇంక ఇవి మొత్తం కలిపేసి పక్కన పెట్టేస్తుందండి. చూడండి పిండి అయితే చాలా బాగా ఉబ్బిపోయిందండి. మనకేంటంటే పిండి ఏంటంటే బాగా పొంగాలన్నమాట. పొంగితే మనకి బోండాలు అవి కూడా సాఫ్ట్గా వస్తాయండి, పొంగకపోతే గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇలా అయితే చేస్తుందండి. ఈ గ్యాస్ ఏంటి గ్యాస్ కౌంటర్ అనమాట. ఈ గ్యాస్ కౌంటర్ అయితే అమ్మ బయట పెట్టేసిందండి, పంచలో పెట్టుకుందనమాట. ఎందుకంటే ఇంక అందరూ ఇంకా రెండు రూములు దాటి లోపలికి వస్తారండి, అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే ఏం చేయలేదనమాట. ఇక్కడ పెట్టదండి, బయట పంచలోనే పెట్టేస్తుందండి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా మన ఛానల్లో వీడియోస్ అయితే ఎలా ఉన్నాయండి. ఇంక ఇప్పుడే చిన్న చిన్నగా అయితే కొంచెం బెటర్ అనమాట. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నానండి, కొంచెం లైట్గా అట్లా అన్నం తింటున్నాను అనమాట. ఇంకేంటంటే బాగా పత్యం కదండి, బాలింతను కాబట్టి ఏం తినకూడదు అనమాట. ఇంక ఇవి బోండాలు కానీ ఇవేం తినట్లేదండి, ఓన్లీ ఇడ్లీ ఒక్కటే, ఇడ్లీ కారపొడి అయితే తింటున్నాను, ఇంకేం తినట్లేదండి. ఇక్కడ ఏంటంటే ఇంకా అమ్మ వాళ్ళకి ఏంటంటే వాటర్ సరిగ్గా రావండి. ఇంకా ఇంటి ముందు డ్రమ్ములు అయితే పెట్టుకొని పోపించుకోవాలన్నమాట, సన్నగా వస్తాయండి. ఇంకా నేనేంటంటే స్నానం చేయడానికైతే ప పసుపు, శనగపిండి, బియ్య పిండి వేసి సున్నిపిండిలా తయారు చేసి
చేపలు, చెరువు చేపలు, తేనె పక్షులు రావాలమ్మా రావాలమ్మా మా యాదో రావాలమ్మా రావాలి.
ఎంత? వంద గ్రాములు, డెబ్బై, వంద గ్రాములు, యాభై గ్రాములు.
చేపలమ్మా ఎండు చేపలు, ఉప్పు చేపలు, చప్పడి చేపలు, రొయ్యలు, బెత్తాలు.
రేటా చేపలు సప్పిడి కదా అయ్యి.
చేపలు రావాలమ్మా
సప్పిడియే. వంద వంద అంత బ్యాగ్.
రావాలమ్మా. చేపలమ్మా ఎండు చేపలు, ఉప్పు చేపలు,
ఏంటంటే ఇక్కడ అమ్మ అయితే ఉలవలు అయితే భయ పెట్టేసిందండి. నానబెట్టిన తర్వాత ఒక ఒక ఐదు ఆరు గంటలు అయితే నానబెట్టింది అనమాట. నైట్ అంతా నానబెట్టిందండి. ఒకవైపు అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసిందనమాట. ఇదేంటంటే ఆటోమేటిక్ అయితే కాదండి, ఎందుకంటే అమ్మోళ్ళకైతే వాటర్కి అయితే ఇబ్బంది అండి. ఇక్కడైతే ఉలవచారు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. కొన్ని గుగ్గులు కూడా అయితే పక్కన పెట్టేసింది అనమాట. అవి తినేసి చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. చాలా బాగా చేస్తుందండి మా అమ్మ అయితే ఉలవచారండి. పక్కనైతే గుగ్గులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ మీకు ఎంతమందికి అయితే ఇష్టం అండి ఉలవచారు అయితే? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఉలవచారు అయితే తినొచ్చు అంటండి, ఏం కాదంట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇవైతే గుగ్గుళ్ళు అండి. గుగ్గులు అయితే చాలా ఉన్నాయండి. మా మధ్యాహ్నం లంచ్ వచ్చేసి ఇంకో వైట్ రైస్ ఉలవచారు అండి. ఇంకా నేనైతే ఇంక ఉలవచారు వేసుకొని రైస్ అయితే తినేసాను అనమాట. ఇంకా మా లంచ్ అయితే ఇంకా ఇప్పుడు తినేస్తున్నామండి, కంప్లీట్ అయిపోతుంది. పప్పు సారీ పప్పు అంటున్నాను, ఉలవచారు అనమాట. కొంచెం గుజ్జులాగా అయితే వేయించుకున్నానండి. ఇంక ఇలా కొంచెం కారప్పొడి కూడా, ఎందుకంటే చప్పగా ఉంటుందని చెప్పేసి నేను కారప్పొడి కూడా తింటున్నానండి. ఇంకా అన్నం తినేసిన తర్వాత ఒక ఒక అరగంట తర్వాత అయితే స్నానం అయితే చెయ్యాలండి. ఎందుకంటే ఉదయం పూట అయితే చేయకూడదంట, మళ్ళీ మధ్యాహ్నం చేస్తేనే మంచిదంట. అందుకని చెప్పేసి స్నానానికి వెళ్ళాలని చెప్పి తలకట్టు కూడా తీసేసానండి. ఇంక ఇప్పుడైతే స్నానం అయితే చేశానన్నమాట.
మధ్యాహ్నమే చెయ్యాలా స్నానం అయితే. తలంతా కూడా బాగా డ్రై అవ్వాలన్నమాట. కాసేపు కొంచెం బయట ఎండలో కూడా నిలబడి వచ్చానండి. ఇంకా ఆల్రెడీ ఆల్రెడీ అయితే మా తలంతా ఆరిపోయిందండి. లోపల ఏంటంటే కొంచెం తడిగా ఉందన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే పడుకోకూడదంట, ఇంకా నైటే పడుకుంటున్నానండి. ఇంక ఈరోజు మా వారైతే కొన్ని కుర్తీస్ శారీస్ అయితే తీసుకొచ్చారండి. శారీ అనమాట, నారాయణపేట శారీ అండి. నాకు చాలా ఇష్టం అండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అంటే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఈ శారీస్ అయితే. లుక్ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుందనమాట. ఇవి కుర్తీ ఇవి ఇవి టా ఇవి లెగ్గిన్స్ అండి, సారీ లెగ్గిన్స్ అవి తీసుకొచ్చారండి. నాకు అది సర్ప్రైజ్ చేశారనమాట ఈ శారీ అయితే నాకు చాలా ఇష్టం అని చెప్పి. ఫ్రెండ్స్ మీకైతే ఎంతమందికి అయితే ఇష్టం అండి. ఇప్పుడే నేను తీసుకోవడం ఫస్ట్ టైం అనమాట, ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇప్పుడైతే నా కోరిక అయితే నెరవేరిందనమాట. దీన్ని అయితే బ్లౌజ్ కుట్టించుకొని ఒకసారి శారీ కట్టుకొని మీకైతే చూపిస్తానండి. ఇవి నేను మీకు చూపించాను కదండి అంతకుముందు వీడియోలో. దీన్ని అయితే రిటర్న్ పెట్టాలండి. బాగుంది కానీ త్రీ త్రిబుల్ ఎక్స్ఎల్ పెట్టానండి, నాకైతే డబల్ ఎక్స్ఎల్ అనమాట. లెగ్గిన్స్ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే నైన్టీన్ ఫైవ్ అంట. మెత్తగా క్లాత్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. వేసుకున్నాక కానీ అర్థం కాదనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నైట్ అనమాట. నైట్ డిన్నర్ ఏంటంటే నేనైతే అన్నం తినేసానండి.
తినే.
ఇక్కడ మా మా అమ్మ కూడా తినేసింది అనమాట. మా తమ్ముడు బిర్యానీ తెచ్చుకున్నాడండి.
కొంచెమే వదిలి ప్లేట్ కొంచెమే సరిపోదు, కొంచెమే.
చూసానా? కూర కూర విడిగా తెచ్చుకున్నావా?
మొత్తం కాదు టూ థర్టీ అంటే
ఓ పర్లేదే.
ఏంది అన్నం లేకపోయినా ఒక కర్రీ ఒకటి టూ థర్టీ.
ఎంత?